ఆయనకి శాలువతో సత్కరించి మాల వేసి ఆయన శుభాకాంక్షలు తెలుపవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు మరియు కొత్తగా ఎన్నికైన రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన మన పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ ఇక్కడ వచ్చిన దానికి మీకు హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నిక చేసిన మన గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన రాష్ట్ర వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎవరైతే దీనికి సహకరించినారో మిథున్ రెడ్డి అన్న గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు, వాళ్లకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ మేమందరం జమా కావడానికి, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఈ నెల పన్నెండవ తేదీ ఫీజు పోరు కార్యక్రమం జరగబోతుంది. దానికి ఈ నియోజకవర్గ నలుమూలల నుంచి ప్రతి ఒక్కరూ హాజరై ఈ ప్రోగ్రామ్ని జయప్ర జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మీకు తెలుసు, పోయిన నెలే ఈ ప్రోగ్రాం ఉండింది. ఏదో ఎలక్షన్ కోడ్ అని, మన ఏరియాలో ఎలక్షన్ కోడ్ లేకున్నా కానీ ఎలక్షన్ కోడ్ అని ఈ ఫీజు పోరు కార్యక్రమాన్ని వాయిదా వేయాల్సి వచ్చింది. కాబట్టి ఈ నెల పన్నెండవ తేదీ ప్రతి ఒక్కరూ, ఎవరైతే స్టూడెంట్స్, వాళ్ళ తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ దీనికి హాజరై కలెక్టరేట్కి మేమంతా కలిసిపోయి వినతి పత్రం ఇచ్చి ఈ ఫీజు పోరు కార్యక్రమాన్ని మీరందరూ చేదోడు ఓదోడుగా నిలిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, మీకు అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలైనా కల్లబుల్లి మాటలతోనే కాలం గడుపుతున్నారు. ఒక్క పెన్షన్ తప్పితే ఏ పథకం అమలు చేసిన పాపాన పోలేదు. అమ్మఒడి అయితేనేమి, రైతు భరోసా, ఏదైతే మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నవరత్నాల పేరిట ప్రోగ్రాంలు చేసి ప్రతి నెల బటన్ నొక్కి అవ్వ తాతలు, అక్కా చెల్లెలు వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడేలా చేసినారో దాంట్లో ఏ తెలుసు, ఎండాకాలం వచ్చింది, హంద్రీనీవా కాలువ గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది.
హంద్రీనీవా కాలువ వెడల్పు చేయమంటే లైనింగ్ చేస్తారంట. లైనింగ్ చేసి ఏం చేసేది? నీళ్లు పోకుండా అడ్డుకొని ఏదైతే పిల్ల కాలువలు ఉన్నాయో దానికన్నీ మూసేసి అందరినీ రైతన్నలను కష్టపెట్టే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. ప్రతి దానికి కమిషన్ పేరిట వీళ్ళందరూ దోచుకునే ప్రయత్నంలో హంద్రీనీవా కాలువను ఏదైతే ఉద్దేశంతో ఆ మహానేత రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసినారో మళ్ళీ దానికి మా జగన్మోహన్ రెడ్డి సార్ ఎలా అమలు చేస్తారో దాన్ని వదిలేసి కొత్తగా ఏదేదో చేసి కష్టపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ గమనించండి. రైతన్నలందరూ కలిసికట్టుగా వచ్చే రోజుల్లో పోరాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. హంద్రీనీవా కాలువ అనేది ఒక పెద్ద సబ్జెక్ట్. అది చెప్పుకొని పోతే దాదాపు ఒక గంట చెప్పినా కానీ తక్కువే అవుతుంది. దాంట్లో కుప్పం వస్తుంది, పుంగనూరు వస్తుంది, కర్నూలు డిస్టిక్ ఉంది, మన డిస్టిక్ ఉంది. యాక్చువల్గా చెప్తే కర్నూలు డిస్టిక్ అనంతపూర్ డిస్టిక్ వేరు చేయాల్సిన అవసరం ఉందనేది ప్రతి ఒక్కరి వాదన. అది ఏమనేది మన పెద్దలు మాట్లాడతారు. ఈ సబ్జెక్టు చాలా వ్యాస్ట్ ఉంది కాబట్టి మీరందరూ రైతన్నలు గమనించి రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని ఎండ ఎట్లా ఎండగట్టాలనేది ఆలోచించాలి. మరియు మళ్ళీ మళ్ళీ నేను ఈ పన్నెండవ తేదీ ఫీజు పోరు కార్యక్రమాన్ని కన్వీనర్లు అయితే ఏమి, ఎంపీపీలు అయితే ఏమి, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.